BJP MP Laxman సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ ని కాపాడేందుకు తెలంగాణ మంత్రులు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ కలవాలని మంత్రులు ప్రయత్నిస్తున్నారని, రేవంత్ పదవికి ఎసరు తెస్తున్నారంటూ కామెంట్ చేశారు. మంత్రుల్ని ఏమీ అనలేక బీజేపీపై రేవంత్ విమర్శలు చేస్తున్నారన్నారు. బనకచర్ల విషయంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ అనవసర వివాదానికి తెరలేపాయంటున్నారు లక్ష్మణ్. కేంద్రం ఏ రాష్ట్రానికి అన్యాయం చేయదన్నారు. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ విద్యాసాగర్ అందిస్తారు.
తెలుగు రాష్ట్రాల మధ్య నీటి వాటాల కేటాయింపు వివాదం నడుస్తున్నటువంటి వేళ రీసెంట్గా బనకచర్ల ఇష్యూ కావచ్చు, గోదావరి కృష్ణా జలాల పంపిణీ మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. దీని మీద స్పందించేందుకు మనతో పాటు BJP parliament board member, Rajya Sabha సభ్యులు లక్ష్మణ్ గారు ఉన్నారు. సార్, ఏం చెప్తారు? తెలుగు రాష్ట్రాల మధ్య నీటి సమస్య ఏదైతే ఉందో దాన్ని 11 ఏళ్ళుగా బీజేపీ ప్రభుత్వము కేంద్రంలో ఉన్నటువంటిది పరిష్కరించకుండా నిర్లక్ష్యం వహిస్తుందంటూ సీఎం వ్యాఖ్యానించారు.
అసలు కేంద్ర ప్రభుత్వం ఎక్కడ ముందస్తుగా అనుమతి ఇచ్చిందని చెప్పి వీరు గగ్గోలు పెట్టారు. లేని సమస్యను సృష్టించి తెలంగాణ సెంటిమెంట్ పండించుకోవడానికే ప్రయత్నం చేసిన బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇవాళ 1.5 సంవత్సరం అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా, గ్యారంటీ నెరవేర్చకోకుండా ఏ రకంగా ఆ కాళేశ్వరం మీద అవినీతి జరిగిందని చెప్పి మీరు ఎన్నికల్లో లబ్ధి పొందినారు తప్పితే ప్రచారం ద్వారా ఇవాళ విచారణ పేరు మీద ఏ రకంగా మీరు కాలయాపన చేస్తారు. మొన్న అమిత్ షా గారు నిజామాబాద్కి వచ్చి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం విచారణల పేరు మీద బీఆర్ఎస్ కాపాడే ప్రయత్నం చేస్తుంది, ఒక్క విచారణ విషయంలో కూడా నిగ్గు తేల్చడం లేదని చెప్పి ఈ రెండు పార్టీలు కలిసి ఆడుతున్నటువంటి నాటకంగానే ఇవాళ ప్రజలు భావిస్తూ ఉన్నారు. వాళ్ళు
అంటే బీఆర్ఎస్ను కాపాడే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తుంది మీరంటుంటే, కానీ సీఎం రేవంత్ రెడ్డి మాత్రము ఈ కృష్ణా నీటి బేసిన్లో వాటాల కేటాయింపులో సమస్యకు కారణమే బీజేపీ బీఆర్ఎస్, అదేవిధంగా చనిపోతున్న బీఆర్ఎస్ను కాపాడాలని రక్షించాలని పరోక్షంగా బీజేపీ నేతలు ప్రయత్నిస్తున్నారు, బీఆర్ఎస్ నుంచి వచ్చిన స్క్రిప్ట్ని బీజేపీ నేతలు చదువుతున్నారంటూ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.
సీఎం రేవంత్ రెడ్డి గారికి బాగా తెలుసు బీఆర్ఎస్ను కాపాడే ప్రయత్నం ఏ కాంగ్రెస్ నాయకులు చేస్తున్నారో, మీ మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులు ఏ రకంగా బీఆర్ఎస్ను ఇవాళ హక్కున చేర్చుకునే ప్రయత్నాలు చేస్తున్నారో, బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి పోవాలని చెప్పి రేవంత్ రెడ్డి గారిని దించాలనేటువంటి ప్రయత్నాలు చేస్తుంది ఎవరో అన్నీ రేవంత్ రెడ్డి గారికి తెలుసు. కాబట్టి ఇవాళ నేరుగా వాళ్ళ మంత్రులను కాంగ్రెస్ నాయకులు అనలేక ఆ యొక్క బీజేపీ మీద నెపం నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆయనకు తెలుసు ఆయన పీట కింద నీళ్లు తీసుకొస్తున్నది ఎవరో కాదు కాంగ్రెస్ నాయకులని. లోపాయకారిగా బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులు అనేక మంది కలిసి పనిచేస్తున్నారు. ఈ భారతీయ జనతా పార్టీ తెలంగాణలో భవిష్యత్తులో మరి అధికారులకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనం గతంలో ఏ రకంగా ఇద్దరం కలిసామో, రాష్ట్రంలో అధికారులు పంచుకున్నామో ఆ దిశలో అడుగులు వేయడానికి చేస్తున్న ప్రయత్నాలే. ఆ రకంగా రేవంత్ రెడ్డి గారికి అన్ని విషయాలు తెలుసు కాబట్టి నేరుగా వాళ్ళ మంత్రుల మీదనో కాంగ్రెస్ నాయకుల మీద అనలేక ఇవాళ బీజేపీ నాయకుల మీద నెపం నెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా చంద్రబాబు నాయుడు గారితో రెండు రాష్ట్రాలకు సంబంధించిన నాయకులు సుహృద్యమైన వాతావరణంలో కలిసి చర్చించుకునే అవకాశాలు ఉన్నాయి. ఆ రకంగా ఒకరి మీద ఒకరు మరి ఆ రకంగా నెపం నెట్టి ప్రజలను గందరగోళపరిచి ప్రాంతాల విద్వేషాలు సృష్టించి ఆ రకంగా రాజకీయ లబ్ధి పొందుదామంటే తెలంగాణ ప్రజలు కానీ ఆంధ్ర ప్రజలు కానీ మోసపోవడానికి సిద్ధంగా లేరు. మోదీ గారి అజెండా అభివృద్ధి, పేదల సంక్షేమ అజెండాతో కలిసిపోవడానికి వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
ఎస్, అది డెఫినెట్గా ఏదైతే తెలంగాణ నీటి కేటాయింపుల విషయంలో కేంద్ర ప్రభుత్వం ఎక్కడా కూడా అన్యాయం చేయదు, అన్ని రాష్ట్రాలకు సమన్యాయం చేయడమే పెద్దన్న పాత్రగా కేంద్ర ప్రభుత్వం ఉంటుంది. అదేవిధంగా రాష్ట్రంలో బీఆర్ఎస్ను హక్కును చేర్చుకోవాలని చూస్తున్నదే కాంగ్రెస్ నేతలు. ఆ విషయం రేవంత్ రెడ్డికి కూడా తెలుసు అంటూ కూడా BJP MP Laxman సంచలన వ్యాఖ్యలు చేశారు. కెమెరామెన్ రాజుతో విద్యాసాగర్, TV9 Hyderabad.